అందరికీ జై గురు, అందరికీ ద్వాదశ వందనములు. మేము కాళహస్తి సభలకు వెళ్ళినప్పుడండి, చూడండి.
జాతి నైన వర్ణం నభవతి పురుషో నపుంసకో నసి శ్రీ నవికారం నహి జన్మ మరణం నో పాపం నో తత్వం తత్వమేకం సహజ సమరసం sadguru తన్నమామి. అంటే దైవానికి మొదలు మధ్యము చివరా లేదు. పురుషుడు కాదు, స్త్రీ కాదు, నపుంసకుడు కాదు, పుట్టింది కాదు, చనిపోయేది కాదు, కరసరణాది అవయవాలు లేవు, కులం లేదు, గోత్రం లేదు. అది రూపనామక్రియ రహితమైనటువంటి అచల పరిపూర్ణమైనటువంటి దైవం. అయితే దాన్ని ఎరిగే దానికోసమే గురువుని ఆశ్రయించాలి. కాబట్టి అలాంటి గురువు కూడా దాన్ని ఎరిగినటువంటి మహాత్ముడు.
నేనే ఉన్నదానికి తెర లేక దర్వాజా అయి ఉన్నాను. నేను అనేటువంటి అహం పాదు ఎప్పుడైతే రహితమవుతుందో సద్గురుదేవుని కృపతో ఇక ఏమీ లేదు. అదే మొట్టమొదటి మంత్రం చెప్తూ ఉండబడేటువంటిది. ఎప్పుడు ఇది కలలాంటిది అని స్వప్న దృష్టాంతముతో ఇది లేనిదనేటువంటి ఆయన అందరికి నీళ్ళు తలుచుకున్నారు కదా, ఆ పద్ధతిని గురుదేవుల ద్వారా ఎరిగి కనబడేటువంటి దృశ్యము ఏదైతే ఉన్నదో ఆ దృశ్యము అదృశ్యమయ్యేటువంటి సూచన. అదృశ్యం కావాలంటే ఏం కావాలి? ఇక్కడ నేనుంటే ఎప్పుడు దృశ్యం ఉన్నది. శబ్దస్పర్శ రూపరసగంధాదులు నన్ను విడిచి లేనే లేవవి. నేను లేనటువంటి స్థితి లేక సూచన లేక గురి కుదరాలి నాకు. అది ఎప్పుడు కుదురుతుంది? అది గురువు చెప్పినటువంటి పని చేసినటువంటి వారికి కుదురుతుంది. కుదిరిన మహనీయులు ఉన్నారు. వారు నాకు కుదిరింది అని చెప్పరు, నేను పరిపూర్ణ బోధ అందుకున్నాను అని చెప్పరు, లేక నేను పరిపూర్ణుడు అని చెప్పరు. ఇంకా తమాషా ఏంటంటే నన్ను గురువుని చేశారని చెప్తున్నారు చాలా మంది. గురువుని చేస్తారా? చేస్తే గురువా? కాదు. ఎందుకంటే పెద్దలైనటువంటి వారు అనేకులు ఈ శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని సుసంపన్నం చేస్తూ ఉన్నారు. మన పరిపూర్ణ దయానిధి హరి లాంటి వారు మనందరికీ కూడా అందరి దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి విధానంతో వారి బోధలు ప్రత్యక్షంగా మనం వినేందుకు ఇక్కడున్న చాలా మందిని మనం వేరే వేరే నేటి టెక్నాలజీ ప్రకారం చూసుంటామే కానీ వాస్తవంగా చాలా మందిని చూసున్నాం. వారందరూ కూడా ఒకే వేదిక మీద ప్రత్యక్షమయ్యేటట్లుగా అందరికీ ఆహ్వానించి వారి కరుణ పొందినటువంటి హరి నిజంగా.
జలం తీసుకొని ఉండడము లేదా రోజుకొక పూట తిని ఉండడమే కానీ నీ స్వరూపమే నీకు జపం చేసుకోవడమే కానీ ఆ జపమే నేనై ఉన్నాననే సంగతి నీకు తెలియబడదు.
కొండ గృహలందు ఉండితేమి, ఇక్కడ పుణ్యదేశములకు పోయి వచ్చితేమంటాడు. అంటే మనకేమంటాడు, తీర్థయాత్రాటము అధమాధమం తీర్థయాత్రాటం అంటాడు. అంటే పుణ్యదేశంలో మనం ఎన్ని ఎక్కడికి వెళ్ళినా కూడా అదే అంటాడు, నీళ్లు కోడి ఎప్పుడు నీటి కోడి ఎప్పుడు నీళ్ళందు మునగదా అంటాడు. ఏమని యోగేంద్ర, ఈ నీటి కోడి అనేటటువంటిది ఎప్పుడు నీళ్ళలోనే ఉంటుంది, దానికి ముక్తి కలగాలి కదా. మనం గంగలో దేహము కడిగితేమి, ఈ పుణ్యదేశములకు పోయి వచ్చినా ఈ గంగలో దేహము కడిగినా కూడా ఏమి ప్రయోజనం లేదు నాయనా అని అంటూ షోడశి దానములు చేసితేమి అంటాడు. షోడశి దానములు అంటే మనకి అన్నదానము, గోదానము, వస్త్రదానము, హిరణ్యమయ దానము, ఇలాంటివన్నీ షోడశి దానములు అనుకున్నాయి. ఈ దానాలు చేసినా ఏమి పని లేదురా నాయన అంటాడు. చిల్లర రాళ్ళకు మొక్కితేమి అంటాడు. ఎందుకు చిల్లర రాళ్ళకు మొక్కితే మొక్కొద్దు అని అన్నాడంటే, దేహో దేవాలయ ప్రోక్త జీవదేవో సదాశివ తొలివాజ్ఞాన నిర్మూలం సోహం భవేన పూజ్యత అంటాడు. అలాగే పడి పడి మొక్కగా నేటికి గుడి లోపల కఠిన శిలల గుణములు చెడున గుడి దేహం ఆత్మదేవుడు చెడురాళ్ళకు ఒట్టి పూజ చేతులు వేమ అంటాడు. మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి ఆ పెద్ద మహనీయులు చెప్పినటువంటి. కానీ ఇక్కడ ఏమన్నాడు, చిల్లర రాళ్ళకు మొక్కితేమి అంటాడు. చిన్న తంబూర చేత బట్టి అంటే చిన్న సిరుతుల తంబూర చేత బట్టి భజన చేసిది నేమి ఫలము నిజము గనుక అంటాడు. అంటే పరిపూర్ణ భావం అనేటటువంటిది కనకపోతే నువ్వు ఎంత చిన్న తంబూర రోజు భజనలు చేసినా కూడా నిజము కనకపోతే నీకు అది వేస్ట్. కాబట్టి మనం నిజము కనాలంటే ఏమంటే నీ యొక్క స్వరూపాన్ని నువ్వు తెలుసుకొని ఏ అధిష్టాన చైతన్య బ్రహ్మం అయితే ఉన్నదో ఆ బ్రహ్మమే నేనని తెలుసుకొని అక్కడ గురు సూచన ద్వారా ఆ పరిపూర్ణ పరబాహ్యాన్ని కానీ నీవు గురువు దగ్గర కానీ కులంకషంగా తెలుసుకున్నట్లయితే నీ జన్మ రాహిత్య స్థితి ఇక్కడ కలుగుతుందని మనకి చెప్పినటువంటి విషయం. కాబట్టి మనం ఎల్లవేళలు కూడా మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి గురువు మన ఊర్లో ఉంటాడు. మన ఊర్లో ఉండేటప్పుడు ఆయన మన ఊర్లో ఉండేటటువంటి వాడే కదా.
అర్థం వస్తుంది కంఠపాతం చేస్తేనా అటు చెప్పలే. విననేర్చి వినేది నేర్చుకోవాలంటే ఏమి? ఒక తాత ఒక మనవనికి చెప్పాడు, నాయనా నీళ్ళు రా అని. వాడు విన్నాడు చాలే, ఏం రా వినవు అంటాడు. నేను విన్నానయ్యా, వింటే తెచ్చింది ఏదయ్యా? ఆచరణ కావాలా. మూలం లేని గుర్తెరిగి శరీరం ఏమి లేదంటే ఎట్ట లేకుండా పోవాలో ఆ భ్రాంతి పోవాలా. కానీ అది అట్నే పెట్టుకొని ఇది నేర్చుకుంటా ఇతరులకు చెప్పుకుంటా అంటే ఏ ప్రయోజనం ఉంది? ప్రయోజనం లేదు. అది విననేర్చి చెప్పనేర్చి అంటే ఆచరించి నీవు భ్రాంతి రహితమయ్యి మళ్ళా ఇతరులకు భ్రాంతి రహితం చేయాలి. ఈత నేర్చినటువంటి వాడే ఇతరులకు ఈత నేర్పిస్తాడు. కానీ ఈత నేర్వకుంటే వాడేమి నేర్పిస్తాడు? నేర్పించలేడు. కాబట్టి ఈ యొక్క బోధకు బోధ నేర్చుకోవడం కాదు. అందుకే బోధ స్థితి పురుష లక్షణము అని ఒకటి పెట్టాడు, చాలా ముఖ్యమైనది. బోధ పురుష స్థితి పొందినటువంటి మహనీయులకే జన్మరాహిత్యము భ్రాంతి రాహిత్యమే కానీ ఊరుగా చెప్పుకుంటా ఉండేటువంటి వారికి కాదు, బోధక గురువుకు కాదు అనేటువంటి విషయం. అందుకే కృష్ణప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, నేనెంత లెస్స చదివిన దీనిని తెలియంగగలరే, దేశిక వర్యుని పోని సేవించకుండిన మానవులది ఎట్లనన్నా మరి వినవోయి, నా మాటందు మనసుంచబోయి, వానాకాలములోని వర్షమొక బిందువైనను మిట్టను నిల్వది నిశ్చయమే కాదా మరి వినవోయి. నేను ఎంత ఉపన్యాసము చెప్పినా కూడా ఇది గురు శిష్య న్యాయము, నువ్వు తెలుసుకోలేవు. లెస్స చదివినా ఒక పదానికి 10 అర్థాలు చెప్పినా కుదరదు. ఎందుకు కుదరదు అంటే నీ యొక్క స్వగురువును చేరి చతుర్విధ శుశ్రూషల చేత ఆయన్ను కరుణకు పాత్రుడైతే గాని కుదరదు. ఆ సేవ కూడా ఎట్లా చేయాలన్నాడు? పూని సేవించకుండినా దేవుని కార్యం స్వకార్యం అన్నట్టు కాకుండా పూని సేవించండి. పూని అనే దానికి ఎద్దులు బండ ఇడిచేటప్పుడు ఎంత పట్టుదలతో పంచప్రాణములు వడ్డీ అంటే శక్తి వంచన లేని సేవ చేస్తే కానీ నువ్వు సేవ వలనే అహంకారం తొలగిపోతుంది. నువ్వు ఎప్పుడు సేవ చేసినవో అప్పుడు పచ్చి పండు మాగనట్లు, పాకానికి వచ్చిన పండు మాగినట్లుగా నువ్వు ఎప్పుడు సేవ చేస్తావో వాక్యము నీ హృదయం పదిలమయ్యి నీరు పల్ల మెరుగు నిజము దేవుడు అన్నట్టుగా నీ వాక్యం నీ హృదయంలో నిలబడుతుంది. అట్ట శక్తి వంచన లేని సేవ చేయకుండా ఇది నిలబడదు గురువాక్యము అనే దానికి ఒక చక్కని ఉపమానం చెప్పాడు. 10
చూశారు కదండి. అందరికీ ధన్యవాదములు. అందరికీ మరొక్కసారి ద్వాదశ వందనములు తెలుపుకుంటూ.